జాతీయ హరిత ట్రైబ్యునల్ నిబంధనలను ఉల్లంఘించినట్లు ధృవీకరించిన ఆక్వారంగ చెరువులను మార్చి నాటికి పూర్తిగా ధ్వంసం చేయాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ నందు రెవెన్యూ, మత్స్యశాఖ, ట్రాన్స్పోర్ట్ అధికారులతో సమావేశం నిర్వహించి జాతీయ హరిత ట్రైబ్యునల్ నిబంధనలు ఉల్లంఘించిన చెరువుల ధ్వంసం ప్రక్రియపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మామిడి కుదురు మండలంలో నూట తొంభై మూడు చెరువులను గుర్తించగా వీటిలో ఇప్పటి వరకు నలభై ఏడు చెరువులను ధ్వంసం చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా మల్కీపురం మండలంలో ముప్పై ఐదు చెరువులను గుర్తించగా పంతొమ్మిది చెరువులను ధ్వంసం చేసినట్లు, ఎనిమిది చెరువులు ధ్వంసం చేయడానికి సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. సఖినేటిపల్లి మండలంలో రెండు వందల ఆరు చెరువులను గుర్తించగా వీటిని అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య తిరు కళ్యాణోత్సవాలు ముగిసిన పిదప ధ్వంసం చేయటం జరుగుతుందన్నారు. దశలవారీగా నిబంధనలకు విరుద్ధంగా ఉన్న చెరువులను చేపల హార్వెస్టింగ్ ప్రక్రియ పూర్తయిన వెంటనే విద్యుత్ కనెక్షన్ను తొలగించి ధ్వంసం చేయడానికి చర్యలు చేపట్టాలన్నారు. విద్యుత్ కనెక్షన్ తొలగించి ధ్వంసం చేసిన చెరువుల్లో మరలా సాగును పునః ప్రారంభించినట్లయితే అందుకు సంబంధించిన మత్స్య అభివృద్ధి అధికారి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని అన్నారు. ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికే ఆక్వా చెరువుల రైతాంగానికి ఆరు మాసాలు గడువును ఇవ్వటం జరిగిందని, మార్చి పదిహేను నాటికి మొత్తం చెరువులను ధ్వంసం చేయాలని ఆదేశించారు. జేసీబీలు సంఖ్యను పెంచి త్వరితగతిన చెరువులను ధ్వంసం చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector T Nishanthi, R D O K Madhavi, జిల్లా మత్స్యశాఖ అధికారి N Srinivasarao, transport deputy executive engineer C H Srinivasarao, Malkipuram tahsildar Srinivasarao, Mamidikuduru tahsildar Subrahmanyachari, మత్స్య అభివృద్ధి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
The pool from the online data entry of
చేయాలి.
చేసి అప్లోడ్ చేయమని చెప్తాం sir. That is the only reason for delay, but we will close it this week, sir. Already, sir, audit టీమ్తో ఎండార్స్మెంట్స్ విషయంలో డిలే అయింది.
హ్మ్.
Most likely in the coming week we will
హ్మ్. హ్మ్. దాంట్లోకి వస్తుంది.
Sathya Sai.
మనకి టోటల్లీ వర్కౌట్ చేసుకుంటే క్రాప్ అయిపోయే టైము అదంతా ఒకసారి వెరిఫై చేసుకున్నారా? So at least by March or March ending కల్లా can we close it?
ఉన్నాయి. మార్చి ఎండింగ్ కల్లా అయిపోతుంది సార్.
So చెప్పండి, కన్సర్న్ ఎఫ్డిఓస్ చెప్పండి. టోటల్ ఎన్ని ఉన్నాయి, అందులో ఎన్ని డెమాలిష్ చేశారు, ఇంకా ఎన్ని చేయాలి, ఎప్పటి వరకు చేస్తారు, అది చెప్పండి నాకు అంతే.
One ninety three sir. మొత్తం ఫార్టీ సెవెన్ అయింది సార్. ఇంకా మనకి ఆల్రెడీ కొన్ని హార్వెస్టింగ్ చేసేసిన దాంతో కలిపి ఇంకా సెవెంటీ నైన్ ఉన్నాయి సార్.
సో ఇప్పుడు హార్వెస్టింగ్ అయిపోయి హార్వెస్ట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసినవి it's all purely government ల్యాండ్సా, society ల్యాండ్సా, పట్టా ల్యాండ్సా?
సార్, అది పట్టా ల్యాండ్స్ కూడా నాకు గవర్నమెంట్ అని అబ్జెక్షన్ లేదు సార్, కానీ జిరాయితీ ఉంది సార్. అక్కడ ఆ, అక్కడ ఏమైనా ప్రాబ్లం వస్తుందా?
అంటే I mean పట్టా అంటేనే it's like private lands.
పట్టా అంటే.